భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రహదారి నిర్మాణాన్ని చేపట్టాలని జడలచింత గ్రామస్తుల ఆందోళన. తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన. ఎమ్మెల్యే తక్షణమే స్పందించాలని డిమాండ్. జూలూరుపాడు నుంచి పాపకొల్లు గ్రామం వరకు are and B శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న రహదారి నిర్మాణం నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని జడలచింత గ్రామస్తులు రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ నాలుగు నెలల క్రితం విస్తరణ రహదారి నిర్మాణాన్ని ప్రారంభించినప్పటికీ నిర్మాణాన్ని పూర్తి చేయకుండా మధ్యలోనే నిలిపివేశారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రహదారి నిర్మాణం నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రహదారి నిర్మాణంలో భాగంగా మట్టి పోయడంతో సైడ్ డ్రైన్లు పూడిపోయి ఇళ్లలోని వర్షపు నీరు బయటకు వెళ్లే పరిస్థితి లేదని, దీంతో దోమల వ్యాప్తి చెందడంతో జ్వరాల బారిన పడుతున్నామని తెలిపారు. రహదారి నిర్మాణం ఎందుకు నిలిచిపోయిందో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది అన్నారు. ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్కి నెల రోజుల క్రితం కలిసి రహదారి నిర్మాణాన్ని పూర్తి చేయించాలని విన్నవించినప్పటికీ ప్రయోజనం లేదన్నారు. ఎమ్మెల్యే రహదారి నిర్మాణాన్ని నిలిపివేయించారని గ్రామస్తులు ఆరోపించారు. తక్షణమే రహదారి నిర్మాణం, సైడ్ డ్రైన్లను నిర్మించి తమ ఇబ్బందులు తొలగించాలని, లేకుంటే ఆందోళన చేపడతామని తెలిపారు. గ్రామస్తుల ఆందోళనకు సిపిఎం మద్దతు తెలిపి ధర్నా కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు.
పూర్తి చేయాలి జూలూరుపాడు టు పాపకొల్లు రోడ్డు. పూర్తి చేయాలి జూలూరుపాడు టు పాపకొల్లు రోడ్డు. వాళ్ళు కూర్చోంటే కానీ నేను కూడా ఈ రోడ్డు మీద చింత ప్రజానీకానికి రోడ్డు ఇరువైపుల డ్రైనేజీ. జడలచింత ప్రజానీకానికి రోడ్డు ఇరువైపుల డ్రైనేజీ. జడలచింత ప్రజానీకానికి రోడ్డు ఇరువైపుల.
నా పేరు రేష్మ అండి. మా జడలచింత గ్రామం, జూలూరుపాడు మండలం. మేము రోడ్డు వస్తుందని అటు ఇటు కంచెలన్నీ పీక్కొని ఆనందంగా ఉన్నాం. అయినా కూడా ఈ రోడ్డు వచ్చి ఐదు నెలలైనా ఇంకా రోడ్డు నిర్మాణం కాలేదు. దాని వలన మాకు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. జ్వరాలు తగులుతున్నాయి పిల్లగాళ్ళకి. రోడ్డు మీద పోయే వచ్చే పోయే బండ్ల వల్ల రాళ్ళు మాకు తగులుతున్నాయి ఇంట్లోకి వచ్చి. ఆ దీనివల్ల మాకు పిల్లగాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయి. ఇంట్లో నీళ్ళు వచ్చి నిల్వ ఉంటున్నాయి. దోమలు ఎక్కువైతున్నాయి. ఆ దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా, ఆ రోగ నివారణ బాగా ఇబ్బందిగా ఉంది. ఆ ఎప్పుడు రోడ్లు వస్తాయి?
అది అట్లని చెప్పేసి
ఆ? వలన మేము ధర్నా చేయాలని అనుకున్నాం. రో- ఇంతకుముందు ఒకసారి కూడా సార్ వస్తే ఆఫ్ చేసాం, చేస్తామని చెప్పారు కానీ చేయలేదు. అందువలన మేము ఇలా ఇలా ధర్నా చేయటం జరిగింది. ఆ మేమందరం పని చేస్తే కానీ మాకు ఎమ్మెల్యే గారు ఏం పేరు ఏం పేరు కూడా తెలియదండి, రామదాస్ నాయక్ గారండి.
ఏ సారు సారు నవ్వద్దు.
ఆ రోడ్డు నిర్మాణం చేస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన ప్రకారంగా ఆయన రోడ్డు నిర్మాణం చేయాలి, కానీ చేయట్లేదు. ఆ దీని గురించి మీరు ఎలాగైనా ఆయన దగ్గరికి చేరేలా చూడండి. ఇలా రోడ్డు ఇంకా నిర్మాణం కాకపోతే మళ్ళీ మేము ఇలానే ధర్నా చేయ సాగుతాము.
జులూర్పాటు పాప్కోల్ రోడ్డు ప్రారంభం చేసి గత మూడు నెలలు కావస్తా ఉంది. వేసవికాలం అంతా పూర్తయినా కానీ తిరిగి వర్షాకాలం వచ్చేటప్పటికి నేటికి రోడ్డు పూర్తి కాలేదు. అదేంటంటే ఇప్పటికీ జనాల్లో నానుడి ఎమ్మెల్యే గారే ఆపుతున్నాడు అని చెప్పేటువంటిది జనాల్లో చర్చ జరుగుతూ ఉన్నది. తక్షణమే ఎమ్మెల్యే గారు పూనుకోనైనా ఈ రోడ్డు నిర్మాణం పూర్తి పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంది. ఇప్పటికీ వర్షాల కారణంగా ఈ బురద నీళ్లతో ఇబ్బంది పడుతున్నటువంటి జడలచింత ప్రజానీకం ఖచ్చితంగా ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని, రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ నిర్మాణం చేయాలని చెప్పి ఇవాళ ఈ ఈ గ్రామంలో జడలచింత గ్రామంలోనే రాస్తారోకో నిర్వహించడం జరిగింది. తక్షణమే ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యే గారు స్పందించి రోడ్డు నిర్మాణం చేయాలా, డ్రైనేజీ నిర్మాణం చేయాలా, లేని పక్షంలో భవిష్యత్తులో ఈ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరో పోరాటానికైనా సిద్ధమవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జడలచింత ప్రజానీకం యొక్క పోరాటానికి సిపిఎం పార్టీ ఎల్లవెల్ల మద్దతు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.